నిజమైన ధాత. భాస్కర్ చెల్లెలు సుమతికి మంచి సంబంధం కుదిరింది. అందరూ ఆనందపడుతున్నా భాస్కర్ సంతోషపడలేక వేదనతో ఉండడం గమనించిన ఎదురింటి సోమయ్య కారణం అడిగాడు. నా చెల్లెలకు వివాహం కుదిరిన దానికి సంతోషం కలిగినా ఇప్పుడు బాగా వివాహం చేయలేనని బాధగా ఉంది. ఈ నెల నుండి నన్ను ఉద్యోగం నుంచి తీసేశారు. ఉన్నది అద్దెల్లు, చుట్టూ అప్పులు చేశాను. సాధారణంగా వివాహం చేయాలన్నా యాభై వేలు కావాలి. అంత డబ్బు ఎవరిస్తారు? ఈ సంగతి నేను ఎవరికి చెప్పుకోవాలి? అందుకే బాధగా ఉన్నాను అన్నాడు భాస్కర్. భాస్కర్, నీ చెల్లెలు వివాహం తప్పక జరుగుతుంది. మన గ్రామానికి వంద కిలోమీటర్ల దూరంలో వెంకటాపురం ఉంది. ఆ గ్రామంలో జమీందారు రాఘవయ్య ఉన్నాడు. ఆయన వద్ద ఎవరు వెళ్ళి అడిగినా, ఎంత అడిగినా ఆయన ఆలోచించకుండా దానం చేస్తారు. ఇంకా వివాహం కొరకు అయితే నువ్వు అడిగిన దానికి రెట్టింపు ఇస్తారు. చాలామంది చెప్పగా విన్నాను. నేను ఇంతవరకు ఆ జమీందారుని చూడలేదు. అందువలన నువ్వు వెళ్ళి ప్రయత్నించు అని చెప్పాడు సోమయ్య. అది విన్న భాస్కర్ ఎంతో సంతోషపడ్డాడు. వెంటనే వెంకటాపురానికి బయలుదేరాడు. జమీందారు ఇల్లు చూసి భాస్కర్ ఆశ్చర్యపోయాడు. జమీందారు గురించి చాలా గొప్పగా ఊహించుకున్నాడు. కానీ అది చిన్న ఇల్లు. ఆ ఇంటి తిన్నెపై కొంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ముసలి వ్యక్తి వారికి పాఠాలు చెబుతున్నారు. భాస్కర్ ఆ ముసలి వ్యక్తి వద్దకు వెళ్ళి జమీందారు గురించి అడిగాడు. ముసలి వ్యక్తి తలపైకెత్తి, ఇంకా జమీందారు కొరకు వస్తున్నారు అంటే ఇంకా జమీందారు గారి కొరకు వస్తున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. జమీందారు గారు చనిపోయి చాలా కాలమైంది అన్నాడు. అది విన్న భాస్కర్ ఉత్సాహం మంచులా కరిగి విచారంతో తిరిగిపోవడానికి వెనక్కి తిరగడంతో ఆ ముసలి వ్యక్తి, ఇంతకాలం తర్వాత జమీందారుని వెతుక్కుంటూ ఎందుకు వచ్చావు అని అడిగాడు. భాస్కర్ తన కష్టాలు చెప్పడంతో ఆయన, నువ్వు చెప్పినట్లు జమీందారు ఉంటే నీకు ఈ దానం చేసేవాడు. కానీ ఇప్పుడు ఆయన లేరు. ఆయన మనవడు బాబు ఉన్నాడు అంటూ తన ముందు కూర్చున్న పిల్లవాడిని చూపాడు. అంతా వింటున్న జమీందారు మనవడు బాబు చటుక్కున పైకి లేచి తన మెడలో బంగారు గొలుసు భాస్కర్కు ఇచ్చి, ఇది మా తాతగారి తరపున నేను ఇస్తున్నాను, తీసుకోండి అని ఇచ్చి ఇంట్లోకి వెళ్ళాడు. భాస్కర్ ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. ఇంట్లోకి వెళ్ళిన బాబు తన తల్లికి ఈ సంగతి చెప్పాడు. అది విన్న ఆమె కోపంతో పిల్లవాడిని చెంపదెబ్బ కొట్టింది. బాబు, మీ తాతగారికి ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఆయన్ని నమ్ముకుని ఇంత దూరం వచ్చిన వ్యక్తికి బంగారు గొలుసు మాత్రం ఇచ్చావు. అది వివాహానికి సరిపోతుందా? నన్ను అడిగితే నా చేతి గాజులు ఇచ్చేదాన్ని కదా. పాపం ఆ వ్యక్తికి నీ దానం ఉపయోగం లేకపోయింది అని బాధపడసాగింది. అది బయట నుండి వింటున్న భాస్కర్ ఇంతకన్నా పెద్ద దాతలు ఎక్కడా ఉండరు అని మనస్సులో అనుకొని ఇంటి దారి పట్టాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే like, share, subscribe to Priya Stories Telugu. Thank you for watching.